నజాయతే మ్రియతే వా కదాచిత్ నాయం భూత్వా భవితా వా న భూయః అజో నిత్యః శాశ్వతోయం పురాణో న హన్యతే హన్యమానే శరీరే. ఆత్మ పుట్టేది కానీ చనిపోయేది కానీ కాదు. అలాగని ఒకప్పుడు ఉండి మరొకప్పుడు లేకుండా ఉండేది కూడా కాదు. ఆత్మజనితమైనది కాదు, ఎప్పుడూ ఒకలాగే. ఆవగింజలో 100వ భాగం ఎంత ఉందో అంతే. కలలు పెరగదు, తరగదు, నశించదు. ఆత్మ జన్మ జన్మల నుంచి సనాతనమైనది, ఎన్నో జన్మలను పొందింది ఆత్మ. శరీరం మాత్రము ఇక్కడే నశించేటువంటిది ఈ జన్మలోనే. అందుకే ఆత్మ సనాతనమైనది, అది చంపదు, చంపబడదు. దేహం నశించిన ఆత్మ నశించదు. శ్రీమాత్రే నమః.